భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు నడవాలని Rajahmundry M P city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్ రామ్ పిలుపునిచ్చారు. ఆదివారం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని నగరంలో పలు చోట్ల నిర్వహించిన కార్యక్రమాలలో ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహాలకు పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. నగరంలోని క్వారీ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అజ్జరపు వాసు ఆధ్వర్యంలో క్రేన్ ద్వారా భారీ గజమాలను అంబేద్కర్ విగ్రహానికి అలంకరించారు. అంబేద్కర్ జయంతోత్సవాలలో ఎంపీ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. అసమానతలను, కుల వివక్షతను రూపుమాపడానికి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆ రోజుల్లో పడ్డ కష్టాలు, అవమానాలు, మానసిక సంఘర్షణలు అన్నీ ఇన్ని కావన్నారు. తాను స్వయంగా అనుభవించిన వీటన్నింటినీ భవిష్యత్తు తరాలు అనుభవించకూడదనే ఉద్దేశంతో విదేశాలకు వెళ్లి ఉన్నత చదువులు చదివి న్యాయవాద వృత్తిని చేపట్టారని తెలిపారు. ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందారని చెప్పారు. దేశంలో అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించడంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కృషి ఎనలేనిదని అన్నారు. ప్రజాస్వామ్యానికి భారత రాజ్యాంగమే దిక్సూచిగా మారిందని, అటువంటి పవిత్ర రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఎంపీ భరత్ విజ్ఞప్తి చేశారు.
ఒక శ్రామిక భవన్ కూడా పదమూడు వందల గజాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పదమూడు వందల గజాలతో శ్రామికులకు అందరికీ కూడా ఒక వేదిక తీసుకుని వస్తా ఉన్నాం. మరి ఇదే క్వారీ ప్రాంతంలో కొన్ని వందల వేల మంది శ్రామికులు నివాసం ఉంటా ఉంటారు. ఈ క్వారీ ప్రాంతం అనే కాదు, మొత్తం రాజమండ్రికే శ్రామికులకు అందరికీ కూడా ఒక భవనాన్ని నిర్మాణం చేసి ప్రతి శ్రామికుడికి కూడా ఒక క్యాబిన్, ఒక ఆఫీస్ రూమ్ కల్పించే విధంగా అక్కడ శ్రామిక భవన్లు ఏర్పాటు చేసి ఒక పెద్ద హాల్ కిందను కూడా పెట్టి మీటింగులు పెట్టుకునే విధంగా ఆ శ్రామిక భవన్ కూడా ఉండబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ప్రతి ఒక్క సోదర సోదరిమణులందరికీ కూడా అంబేద్కర్ గారిని అభిమానించే ప్రతి సోదర సోదరిమణులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై భీములు తెలుపుకుంటూ, జై భీమ్.
చూడాల్సిందే తప్పనిసరిగా. రాజమండ్రి ప్రవేశించినప్పుడు ఫ్లైట్ లో వెళుతున్నా కానీ వస్తున్నా కానీ అందరూ కూడా ఈ యొక్క విగ్రహం చూడాలి. కనుక మన మంచికి వచ్చినటువంటి మార్గాని భరతరామ్ గారికి చప్పట్ల ద్వారా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. చప్పట్ల ద్వారా మన మార్గాని భరత్ గారికి స్వాగతం పలకాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా వారికి సహకరించవలసిందిగా ఈ విగ్రహాన్ని ఎంతో భరత్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన ఆలోచనతో పార్లమెంటు అయిన అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి విగ్రహం ఉండాలని అన్నది మన భరత్రామ గారి యొక్క ఆలోచన. ఆ ఆలోచనను
విగ్రహాలకి మరి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కొండబాబు గారు రండి, నగేష్ గారు పైకి వేదిక మీదకి రండి. ఇవాళ ఇన్ని విగ్రహాలకి పూలమాలలు వేయడము, ఆయన పైన ఉన్న మనకి ఎంత భక్తి శ్రద్ధలు ఉన్నాయి. మరి ఇవాళ వారు అంబేద్కర్ గారు ఆ రోజుల్లో చదువుకున్నారు కాబట్టి ఇవాళ అన్న రోజుకి కూడా ప్రజలందరూ కూడా సమానత్వంలో ఉన్నారు అని అంటే అది బిఆర్ అంబేద్కర్ గారు ఒకట్లే. ఇంకా దేశ చరిత్రలో ఇప్పటిదాకా అలాంటి మహనీయుడు పుట్టలేదు, ఇంకా పుట్టబోడు కూడా. మరి ఆ రోజుల్లో వందల వంద సంవత్సరాల క్రితం ఆయన ఎంత వివక్షకు గురి అయి ఉన్నారో ప్రజలందరికీ కూడా పాఠాల రూపేణా మనం తెలుసుకున్నాము, పెద్దలు చెప్పిన దాని ప్రకారం తెలుసుకున్నాము. మరి ఈ వివక్షకి భావితరాలు వాళ్ళు గురి కాకూడదు అని చెప్పి మరి ఇవాళ భారతదేశ వ్యాప్తంగా సమాజంలో సమ సమాజన స్థాపన జరగాలి అని మరి బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఈ భారతదేశ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సమానంగా ఉండాలి, అదే ఒక్కటే ఆయన కోరుకున్న జీవిత లక్ష్యం. మరి దానికి అనుగుణంగానే ఇవాళ ప్రజలందరూ కూడా బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో అడుగులు ముందుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆయన నమ్మింది ఒకటే సిద్ధాంతం. అదేంటంటే ఆయన నమ్మిన సిద్ధాంతం ఏంటి? చదువు. పెద్ద చదువులు చదవడం వలన ఖచ్చితంగా పెద్ద చదువులు చదవడం వలన బోధించు, సమీకరించు, పోరాడు. మరి పక్కన వాళ్ళకి అందరికీ కూడా ఎడ్యుకేట్ చేద్దాం, మన యొక్క హక్కుల గురించి పోరాడదాం, అందరినీ కూడా ఆర్గనైజ్ చేద్దాం. అది బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఫిలాసఫీ. మరి చదువులో చదవడం అంటే ఏదో నామకే వాస్తే చదువులు కాదు. చదివితే మొత్తము ఈ ప్రాంతాన్ని శాసించే విధంగా చదువులు చదవాలి. ఆ రకమైన చదువులు చదువుతూ మన హక్కుల గురించి తెలుసుకుని అడుగులు ముందుకు వేయాలి. మరి ఆయన ఒకే ఒక వ్యక్తి, అంబేద్కర్ గారు వంద సంవత్సరాల క్రితం పుట్టినప్పుడు ఒకే ఒక వ్యక్తి దేశ స్వరూపాన్ని మార్చేయడం జరిగింది. మరి అది అంత స్వరూపాన్ని మార్చగలిగే కెపాసిటీ ఆయనకు వచ్చింది అని అంటే పెద్ద చదువులు చదివాడు కాబట్టి ఆయనకి అవకాశం దొరికింది. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తమ తమ పిల్లల్ని ఆ స్థాయిలో చదివించాలి. అంబేద్కర్ గారిని ఒక్కటే ఆయన యొక్క ఆదర్శంగా తీసుకుని నా కొడుకు, నా కూతురు అంబేద్కర్ అంతటి వాడు అవ్వాలి అని చెప్పి మీరు చదువులు చదివించండి. ఖచ్చితంగా ఒక వ్యక్తి దేశాన్ని మార్చగలిగాడు. అలాంటి అంబేద్కర్లు వేలు లక్షల సంఖ్యలో తమ పిల్లల్ని తయారు చేయాలి అని ప్రతి ఒక్కరిని కూడా మరి కోరుతూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి క్వారీ సెంటర్కే ఎంతో అందం తీసుకొచ్చాం. క్వారీ సెంటర్ ఏ రకంగా రూపురేఖలు మార్చామో కూడా మీరు చూస్తా ఉన్నారు. ఇదే ప్రాంతంలో మరి బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఇవాళ అంబేద్కర్ భవన్ కూడా నిర్మాణం చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. సుమారుగా మెయిన్ రోడ్ కానుకుని మెయిన్ రోడ్ కానుకుని దగ్గర దగ్గరగా వెయ్యి గజాలు స్థలాన్ని ఇవ్వడమే కాదు, దాని యొక్క భవనాన్ని కూడా సుమారుగా మూడు ఫ్లోర్ల భవనాన్ని నిర్మించే బాధ్యత కూడా పూర్తి స్థాయిగా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఆ భవనము ఆషామాషిగా ఏదో అందరూ కడతా ఉంటారు ఆ రకంగా అనుకునే దానికి లేదు. మెయిన్ రోడ్ కిందనంతా కూడా కమర్షియల్ చేస్తాం. కమర్షియల్ చేసి లక్షల రూపాయలు అద్దెలు వచ్చే విధంగా తయారు చేస్తాం. ఆ తయారు చేసి దాంట్లోనే పై ఫ్లోర్ లో, ఫస్ట్ ఫ్లోర్ లో చక్కగా కమ్యూనిటీ హాల్ కిందన పెడతాం. దానిపైన స్టడీ సర్కిల్ కూడా ఏర్పాటు చేసి వందల మంది దళిత పిల్లల్ని తయారు చేస్తాం. స్టడీ సర్కిల్ పెట్టి చక్కగా ఒక అంబేద్కర్ భవన్ లో కొన్ని వేల మంది పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివించి వాళ్ళందరినీ కూడా ప్రయోజకులను చేసే బాధ్యత ఆశయంతో అడుగులు ముందుకు వేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ. మరి.